హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నాకైతే ఫుల్ జలుబు. నేనైతే ఇక్కడ ఒక టిప్ చెప్తాను మీకు. పత్తి ఉంటుంది కదా, పత్తిని ఇలా అగ్గితో వెలిగించుకొని ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగ పీల్చుకోవాలండి ముక్కులోకి బాగా ఎక్కేటట్టు. ఫుల్ నశాలానికి ఎక్కుద్ది మంట, ఫ్రీగా అయిపోయిద్దండి. కానీ నేను చేశాను. ఇంకో టిప్ కూడా చెప్తాను నేను. ఇది ఫస్ట్ అయితే ఇది పత్తితో, అందరి ఇళ్ళల్లో పత్తి ఉంటుంది కదా, ఇదిగోండి నా ఎక్స్ప్రెషన్ చూడండి. ఇంకొకటేమో వాము అండి. వాము కొద్దిగంత తీసుకొని పెన్నం మీద బాగా వేయించాలి, పొగలు పోయేటట్టుగా. వేయించిన దాన్ని ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో బాగా మూట చుట్టాలి, అది బయటికి పోకుండా దాని ఇది అంతా. ఇదిగో ఇలాగా కాటన్ క్లాత్లో నేనైతే కర్చీఫ్ తీసుకున్న కాటన్ది ఇలా తీసుకొని అది మూట చుట్టుకోవాలి బాగా గట్టిగా. అంటే ఇలా అలా పెట్టేసి తిప్పుకోవడమే. తిప్పుకొని అది కూడా ముక్కు దగ్గర పెట్టుకొని బాగా పీల్చాలండి, ముక్కులో ఆ ముక్కులో ఈ ముక్కులో. ఇది కూడా అంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అసలు, కానీ చాలా ఫ్రీ అయిపోతుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. ట్యాబ్లెట్ ఏమక్కర్లేదు, ఇలా చేసి చూడండి. నాకైతే ఫస్ట్ ఏమో కళ్ళలో నీళ్ళు తిరిగినాయి, కానీ చాలా ఫ్రీ అనిపించింది. సరే మరి బాయ్, ట్రై చేసి.